ఈ సమాజంలో మీ విలువ పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ ఎనిమిది చోట్ల మౌనంగా ఉండండి. అప్పుడే మీ మీ విలువ అనేది నలుగురిలో తప్పకుండా రెట్టింపు అవుతుంది. ఈ ఎనిమిది చోట్ల మీరు మౌనంగా ఉండడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. అలానే ఎవ్వరూ కూడా మిమ్మల్ని చులకన చేయరు. మరి ఎలాంటి చోట మాట్లాడకూడదో, ఎక్కడ మనం మౌనంగా ఉండాలి, ఎక్కడ నోరు విప్పాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా ఆఖరి వరకు విన్నారు అంటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా అతిగా మాట్లాడే అలవాటు చాలా ఎక్కువ. ఇక మరి అతను నలుగురు కలిసి ఉన్న చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి అసలు సమయం సందర్భం లేకుండా అక్కడ జరుగుతున్న సంఘటన ఏంటో తెలుసుకోకుండా తనకు నచ్చింది ఏదో తను మాట్లాడుతూనే ఉంటాడు. ఎదుటి వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని ఏమీ కూడా వాళ్ళ అభిప్రాయాలు ఏది కూడా తెలుసుకోకుండా తనకు నచ్చినది ఏదో చెబుతూనే ఉండేవాడు. ఒకసారేమో తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, వాళ్ళ ఇంట్లో కుటుంబ విషయాల గురించి, ఇతరుల ఇంట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, ఇలా చెబుతూ ఉంటారు. అలానే కొన్ని కొన్నిసార్లు ఇతరులు అడగకుండానే ఉచిత సలహాలు అనేటివి ఇస్తూ ఉండేవాడన్నమాట. వాళ్ళు ఏం కోరకపోయినా, ఏది అడగకపోయినా ఏదో ఒకటి మాట్లాడుతూ ఏదో ఒకటి చెబుతూనే ఉండ ఉండేవారు. అసలు ఎదుటివారు ఏమనుకుంటున్నారో అని ఏ మాత్రం కూడా కొంచెం కూడా ఆలోచన లేకుండా వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా లేదా వాళ్ళు ఎక్కువగా సంతోషంగా ఉన్నారా, ఇలా ఏది కూడా అస్సలు పట్టించుకునేవాడు కాదు. అసలు ఎదుటి వ్యక్తి బాధలో ఉన్నారా, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఏదైనా నవ్వుతూ మాట్లాడితే వాళ్ళకి కోపం వస్తుంది కదా. కానీ ఆ వ్యక్తి అవి ఏమీ కూడా తెలుసుకోకుండా తనకు నచ్చినట్లు మాట్లాడుతూ ఉండేవాడు. ఇక అక్కడ ఉన్నవాళ్ళు అతడితో అతని మాటలు విని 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 విసుగొచ్చేసింది, చిరాకొచ్చేసింది. ఇక అతడు కనిపించిన వెంటనే వాగేవాడు వచ్చాడురా, వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి దూరంగా అందరూ పారిపోయేవాళ్ళు. ఇక ఇతను మన దగ్గరికి వచ్చారు అంటే మన బుర్ర తినేస్తాడు, మనల్ని ఏదో ఒకటి మాట్లాడిస్తూనే ఉంటాడు. మన సమయం సందర్భం తెలుసుకోకుండా అసలు మనం ఎలాంటి మూడ్లో ఉన్నాము, ఏ విషయాల గురించి మాట్లాడుతున్నాము, ఇవి ఏమీ కూడా తెలుసుకోకుండా తనకు నచ్చింది తను వాగుతూ ఉంటాడు. ఆ వాగుడికాయ వచ్చేసింది, మనం వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. అలానే అతన్ని విమర్శించే వాళ్ళు అప్పుడు ఆ వ్యక్తి నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదు అని బాధపడేవాళ్ళు.
కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, నలుగురు ఉన్న దగ్గర ఎప్పుడూ కూడా మనం వెళ్ళి మనకు నచ్చింది ఎప్పుడూ మాట్లాడకూడదు. ఎదుటి వ్యక్తి వినడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని ఆలోచించాలి. అలానే సమయానికి తగ్గట్లుగా మాట్లాడాలి. అలా కాకుండా నలుగురు కూర్చున్నారు కదా, మనం ఏం చెప్పినా వింటాడులే అనుకుంటే ఎలా చెప్పు? కాస్తైనా ఆలోచించాలి కదా. ఎదుటి వ్యక్తి మన మాటల్ని వినడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక అలానే రెండవ విషయం, ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతడి వద్దకు వెళ్ళి, స్వామి, నేను అతిగా మాట్లాడుతున్నాను, అందుకే అందరూ కూడా నా నుండి శాశ్వతంగా పారిపోతున్నారు. అసలు నాకు ఏమాత్రం కూడా విలువ అనేదే ఇవ్వడం లేదు స్వామి. దీనికి ఏదైనా సరే మీరు ఒక మంచి పరిష్కారం చెప్పాలి అని చెప్పి అతన్ని వేడుకున్నాడు, ప్రాధేయపడ్డాడు. ఇక ఆ జ్ఞాని ఆ మనిషికి ఈ విధంగా మంచి సమాధానం ఇచ్చారు. చూడు నాయనా, నువ్వు కేవలం అవసరం వచ్చినప్పుడు మాత్రమే అలాంటి చోట్లే నువ్వు మాట్లాడాలి. అప్పుడే కదా మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతల వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు అవసరం లేని చోట, నీ మాట అవసరం లేని చోట, కొన్ని చోట్ల నువ్వు అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా కాకుండా మాట్లాడితే నీకు అవమానమే జరుగుతుంది. అనవసరమైన ఎప్పుడు అనవసరమైన చోట ఎప్పుడు కూడా నువ్వు పొరపాటున కూడా నోరు మెదపకు. అలా మెదిపావా నీ జీవితం ఖచ్చితంగా ఇలానే మారుతుంది. మరి నేను ఆ ఏ ఏ చోట్ల మౌనంగా ఉండాలి, ఎక్కడ మాట్లాడాలో కాస్త నాకు వివరించండి అని అడగగా ఇక ఆ జ్ఞాని ఇలా చెబుతాడు. చూడు, ఎవరైతే ఈ ఎనిమిది చోట్ల మౌనంగా ఉంటారో వాళ్ళ గౌరవం అనేది అంచెలంచెలుగా అమాంతం పెరిగిపోతుంది అని చెబుతాడు. ఇక అందులో మొదటిది ముఖ్యమైనది, భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. ఇక దీనివల్ల గౌరవం తగ్గిపోతుంది. మీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది అని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో ఖచ్చితంగా అనుకుంటుంది. ఇక ఆ విషయం తన తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువుని కూడా తీస్తుంది. దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు పూర్తిగా అలుసైపోతాడు, లోకువైపోతాడు. ఇక రెండవ విషయం, మీరు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం గురించి మాట్లాడుతున్నారు అంటే మీ మాటలు అస్సలు వాళ్ళకి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే మీ భావాల్ని అర్థం చేసుకోరో అక్కడ మీరు మౌనంగా ఉండటమే మంచిది, లేదా అక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను అడగకుండానే మనం ఇతరులకు చెప్పడం ప్రారంభిస్తాము. ఇది అస్సలు మంచిది కాదు.
మన మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు కాబట్టి. అందుకే ఆ చోట మీరు ఖచ్చితంగా మౌనంగా ఉండాల్సిందే. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? కూతురిని లేదా మన ఇంటి ఆడపిల్లని ఇచ్చిన చోట ఖచ్చితంగా మనం మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్తవారింటిని వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉంటుందా? అస్సలు ఉండదు. ఆడపిల్ల పుట్టింటిలో ఉంటే పుట్టింటి గౌరవం కూడా ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి మీరు వాళ్ళ దగ్గర ఇష్టం వచ్చినట్లు ఏదో ఒకటి మాట్లాడేశారు అంటే ఇక వాళ్ళ జీవితమే బాధపడుతుంది, వాళ్ళే బాధపడాల్సి వస్తుంది, వాళ్ళ జీవితం నరకమైపోతుంది. కాబట్టి కూతురిని ఇచ్చిన చోట వాళ్ళ అత్తమామలతో మనం అనవసరంగా ఏది కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడడం వల్ల మన బిడ్డ జీవితమే పాడవుతుంది అని గుర్తుపెట్టుకో. ఇక నాలుగో విషయం, మీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు గట్టిగా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడావా ఇక నువ్వు ప్రమాదంలో పడతావు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు మౌనంగానే ఉండు. ఇక ఐదో విషయం, వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడకూడదు. మీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కొన్ని మాటల తరువాత తన బాధను అలానే తన లోపాలను అన్నిటినీ కూడా ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే చెప్పేస్తాడు. ఇలా మీ లోపాలను ఇతరులకి చెప్పుకోవడం వల్ల తర్వాత చులకనయ్యేది మీరే, తరువాత బాధపడేది మీరే అని గుర్తుపెట్టుకోండి. దీనివల్ల భవిష్యత్తులో వాళ్ళకి అనేకమైన ఇబ్బందులు మీరు ఎవరికైతే మీ లోపాలు చెబుతారో వాళ్ళ వల్లే కలుగుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్త. ఇక ఆరో విషయం, ఎవరైనా మీపై కోపంగా ఉన్నప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండండి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి మీ నిశ్శబ్దాన్ని భరించలేక మీకు క్షమాపణలు చెబుతారు. గుడిలో కూడా ఎప్పుడు ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని ఎప్పుడూ కూడా బుద్ధి లేని వాళ్ళుగా అనుకుంటారు. కాబట్టి పొరపాటున కూడా గుడిలో అస్సలు మాట్లాడకండి. ఇక ఏడో విషయం, ఈ విషయం గురించి ఏ విషయమైనా మీరు పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసిన విషయాలపై మాట్లాడితే మీ మూర్ఖత్వం బయటకు తెలుస్తుంది. అందరూ మిమ్మల్ని మూర్ఖుడిగా చూస్తారు. అలానే మిమ్మల్ని అస్సలు జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. జాగ్రత్త. ఇక చివరిగా ఎనిమిదవ విషయం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు మీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగా చెప్పరని గ్యారంటీ ఏంటి చెప్పు?
అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే ఎప్పుడూ కూడా మీరు పొరపాటున కూడా పొగడకండి. అది ఏదో ఒక రోజు మీకు ముప్పుని తెస్తుంది. మొదటి రెండుసార్లు అది మంచిగా ఉన్నా ఆ తర్వాత వెగిటిని తెప్పిస్తుంది. కాబట్టి ఈ ఎనిమిది చోట్ల మౌనంగా ఉండేవారి గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. అలానే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడూ కూడా ఇబ్బందుల్లో పడరు, అస్సలు పడలేరు కూడా. అర్థమైంది కదా? Thanks for watching friends.